నిజంగా అసలు కాంపౌండ్ ఉంటే లాభమా నష్టమా అనేది తీసుకుంటే 100% లాభమే అని 100% మనం చెప్పొచ్చు. బట్ ఇక్కడ కాంపౌండ్ కట్టిన తర్వాత మైనస్ అయిన వాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారు. The reason, ఏం రీజన్ అనేది మనం తెలుసుకోవాలి. సో సార్, కాంపౌండ్ కట్టడం వల్ల అయితే మంచిదే, బట్ ఎందుకు మరి నష్టము అని చెప్తున్నారు అనేది కూడా చాలామందికి ఐడియా లేదు. సో ఇక్కడ గుర్తుపెట్టుకోండి, వర్గుల ప్రకారం మనం క్యాలిక్యులేట్ చేసినప్పుడు దానికి అనుకూలంగానే మనం పెట్టే కాంపౌండ్ వస్తుందా లేదా అనేది చాలా ఇంపార్టెంట్. అర్థమైందా? అంటే వర్గులు ఏంటి సార్ మళ్ళీ కొత్తగా మాట్లాడుతున్నారంటే, ఆ వర్గు, కా వర్గు, చా వర్గు, టా వర్గు, తా వర్గు, పా వర్గు, యా వర్గు, రా వర్గు, షా వర్గు. యారా లవ శేష సహా కదా, యా వర్గు, షా వర్గు. సో 8 వర్గులలో ఏ పేరు